ఈ ప్రాంత అభివృద్ధి కోసం బసవేశ్వర, అదేవిధంగా సోమేశ్వర ప్రాజెక్టులను పూర్తి చేయాలన్నా, అదేవిధంగా నల్లవాగు మీద లిఫ్ట్ పెట్టాలన్నా, ఈ తండాలకు సీసీ రోడ్లు రావాలన్నా, మీ ప్రాంతంలో చదువుకోవడానికి స్కూళ్ళు కాలేజీలు రావాలన్నా, మీ నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలన్నా, చక్కెర పరిశ్రమలు తెరుచుకొని ఇక్కడ చక్కెర చెరుకు పండించే రైతులను ఆదుకోవాలన్నా ఇందిరమ్మ రాజ్యం రావాలి, Congress Party గెలవాలి. Congress Party గెలిస్తేనే ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. కేసీఆర్ అంటున్నాడు, నిన్న మొన్న మీరు కూడా చూసి ఉంటారు టీవీలలో, కాంగ్రెస్ వాళ్ళు ఇందిరమ్మ రాజ్యం తెస్తారంట అని. నేను చెప్పదలుచుకుని నారాయణపేట గడ్డ మీద నుంచి బరాబర్ ఇందిరమ్మ రాజ్యం తెస్తాం. బరాబర్ బరాబర్ డిసెంబర్ 9 నాడు ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. పేదోళ్ళకి ఇండ్లు ఇస్తుంది, విద్యార్థులకు చదువులు చెప్పిస్తుంది, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇస్తుంది, మా రైతన్న పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇస్తుంది, మా ప్రాంత రైతులు తమ సమస్యల మీద గళం విప్పే అవకాశం శాసనసభలో ఉంటుంది. మా ప్రాంత ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, ఆర్టీసీ వర్కర్లు, సింగరేణి వర్కర్లు, విద్యుత్ కార్మికులు, ఉపాధ్యాయులు, రెవెన్యూ సంఘాలు బాజాబ్తా సచివాలయంలోకి వచ్చి ముఖ్యమంత్రి గారికి వినతి పత్రాలు ఇచ్చి ఎప్పుడైనా మీ సమస్యల పరిష్కారం కోసం దర్వాజాలు తెరుస్తాం. ఇవాళ ప్రగతి భవన్ పేరు మీద గడిని నిర్మించుకొని ఇవాళ పేదలకు ప్రవేశం నిషేధించడు. అందుకే ఆ ప్రగతి భవన్ను డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ ప్రజా భవన్ కింద మార్చి ఆ గేట్లు బద్దలు కొట్టి ఎప్పుడైనా నా తెలంగాణ బిడ్డలు ఆ భవన్లోకి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకొని వాళ్ళ ప్రాంత అభివృద్ధికి అవకాశం ఇచ్చేటట్టు ఆ దర్వాజాలు బద్దలు కొట్టమని ఈరోజు మీకు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇవాళ మీరందరూ ఆలోచన చేయొచ్చు. నాడు ఇందిరమ్మ రాజ్యంలో దళితులకు గిరిజనులకు అసైన్మెంట్ పట్టాల పేరు మీద భూములు ఇచ్చిండ్రు. నాడు దళితులకు గిరిజనులకు బీసీలకు ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రు. రైతులకు నాడు Congress Party ఉచిత కరెంటు ఇచ్చింది. రైతుల మీద ఉన్న బకాయిలు రద్దు చేసింది. రైతుల మీద ఉన్న అక్రమ కేసులు Congress Party తొలగించింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరు మీద పేదలను ఆదుకుంది. ఫీజు రియంబర్స్మెంట్ పేరు మీద పేదలను Congress Party ఆదుకుంది. నాటి ఇందిరమ్మ రాజ్యంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ రకమైన అభివృద్ధి జరిగిందో మీరందరు కల్లారా చూసిండ్రు. మరి నేడు కూడా మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం తెచ్చి ముఖ్యంగా మా ఆడబిడ్డల కష్టాలు తెలిసిన వాళ్ళుగా ఈరోజు ఆడబిడ్డలను ఆదుకోవాలని మహాలక్ష్మి పథకము ద్వారా ప్రతి నెల సర్కారు కొలువు చేస్తే నెల నెల మొదటి తారీఖు నాడు మీకెట్లా జీతం వస్తుందో ఆడబిడ్డలకు కూడా వాళ్ళ బ్యాంకు ఖాతాలో ప్రతి నెల మొదటి తారీఖు నాడు 2500 మీ ఖాతాలేసే బాధ్యత ఇవాళ Congress Party తీసుకున్నది. ఇదే కాదు, నాడు కట్టెల పొయ్యిలతో కన్నీళ్లు కారుస్తూ పొగ గుండెల్లోకి పోయి క్యాన్సర్ వచ్చి చచ్చిపోతుంటే దీపం పథకం కింద పేద వాళ్లకు గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇచ్చి ఈ కన్నీళ్లు తీర్చింది. ఆయల్ల 400కే సిలిండర్.